అన్న, మనిషికి ధైర్యం అవసరమా?
అట్లా చెప్పడానికి అవసరం లేదు, కానీ
హ్మ్.
అవసరం లేదు.
ఎందుకని?
నాకు ఏ ధైర్యం లేదు. నేను నా నుంచి చెప్తున్నా, I don't have any ధైర్యం.
హ్మ్.
కానీ ధైర్యం అని దేన్ని అంటున్నాం అనేది నేను తత్వ విచారణ చేసిన ఒక పీరియడ్ ఉంది అది.
హ్మ్.
ధైర్యం అంటే ఏంది అంటే భయానికి షాడో అనమాట బేసికల్లీ. ఎంత భయం అయితే అంత ధైర్యం అవసరం. ఉదాహరణకు భయపడితే పారిపోయి ఉంటాడు కదా,
అవును.
అది పిరికితనం. అక్కడ ఏదో ఉంది, నాకు భయం అవుతుంది, అయినా ఒక్కొక్క అడుగు ముందుకేసి చూడు, దాన్ని ధైర్యం అంటున్నాను.
హ్మ్. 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 ఓకే.
అర్థమైందా?
అర్థమైంది.
భయం అవుతుంది నాకు, అయినా సరే ఆ భయాన్ని అర్థం చేసుకోవడానికి నువ్వు వేసే అడుగుంట చూడు, అది ధైర్యం.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని ప్రపంచంలో ఏదైనా సాధించేవాడికి ధైర్యం అవసరం. ఒక ఆర్మీ జవానికి ధైర్యం అవసరం.
హ్మ్.
అంటే ధైర్యానికి ధైర్యానికి నిర్వచనం నేను చెప్తున్నది.
కాస్త. హ్మ్.
సో ఇప్పుడు ఒక్క నిమిషం బంగారు తల్లి లంగా. ఇప్పుడు భయం వేస్తుంది నాకు,
హ్మ్.
మామూలుగా అయితే ఆగిపోవాలి లేదా పరి పరిగెత్తాలి.
హ్మ్.
భయం వేస్తున్నా కూడా నేను ఒక స్టెప్ తీసుకుంటూ ముందుకెళ్ళడానికి అక్కడ నీకు ఉపయోగపడే శక్తి ఆ ధైర్యం అన్నమాట.
హ్మ్. ఓకే.
ఇప్పుడు రమణ మహర్షి ధైర్యవంతుడు కాదు.
హ్మ్.
ఒక సందర్భంలో చెప్తారు, రమణ మహర్షి ఉన్నప్పుడు పులి వచ్చిందా ఊరికి అట్లా కూర్చున్నాడు అంతే.
హ్మ్. హ్మ్.
పులి తిప్పలకు వచ్చి పులి వచ్చి వెళ్ళిపోయింది అంతే. Just imagine some other person panic అయిపోవచ్చు, అవ్వనవచ్చు, పులి భయపడవచ్చు, లేదా దాడి చేయొచ్చు, దాక్కోవచ్చు, సంథింగ్ హ్యాపెన్స్ కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇది ఎట్లా చెప్పొచ్చు? నువ్వు నిద్రపోతున్నప్పుడు పులి వచ్చింది అనుకో,
హ్మ్.
అది ఉందని తెలియదు కాబట్టి ధైర్యం అక్కర్లేదు, భయం అక్కర్లేదు. ఒక డేంజర్ ఉంది అని గుర్తించినప్పుడు దాన్ని అర్థం చేసుకోవడానికి నువ్వు ముందడుగేయడానికి నీకు శక్తి అవసరం, దానికి ధైర్యం అని పేరు. ఇది ఒక బ్రాడ్ అండర్స్టాండింగ్.
హ్మ్.
మరి ధైర్యం ఎవరెవరికి కావాలంటే కావాలి. మరి ఇప్పుడు నేను ఒక కోటి రూపాయల బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను, కొంత ధైర్యం అవసరం.
హ్మ్.
అంటే మార్కెట్ పల్స్ ఎట్లా ఉంటుంది, నా అపోనెంట్స్ ఎట్లా ఉంటారు, ఇట్లాంటివన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఫైనల్ మ్యాచ్ ఆడడానికి వెళ్తున్నారు, కొంచెం ధైర్యం అవసరం.
హ్మ్.
అంటే ఓటమి భయం వెంటాడుతుంటుంది, దాన్ని ఓవర్కమ్ చేయడానికి నీకు ధైర్యం కావాలి.
హ్మ్.
సో ధైర్యం అంటే నీ యొక్క శక్తిని అంతటిని కూడదీసి అడుగు ముందుకు వేస్తున్నావు.
హ్మ్. అదే అడుగు వెనక్కేస్తే పెరుగుతాం.
ఆబ్వియస్.
హ్మ్.
అరే భయపడ్డాడు అంటారు కదా, అంటే
కానీ అన్నిటికీ ముందడుగు వేయలేం కదా!
అదే. అందుకే ధైర్యం కాంటెక్స్చువల్,
హ్మ్.
it's contextual అది.
ఓకే.
అంటే గొప్ప గొప్ప ధైర్యవంతులు పిల్లల దగ్గర భయపడుతున్నారు.
హ్మ్.
ధైర్యవంతులు అన్ని చోట్ల ధైర్యం ఉండడం కాదు, కొన్ని చోట్ల ధైర్యం ఉండకపోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు పాములను పట్టుకునేవాడు పాముల సమక్షంలో ధైర్యం ఉంటాడు, పులిస్తే పులిని పట్టుకునేవాడు పులి వస్తున్నప్పుడు ధైర్యంగా ఉంటాడు, వాడికి పాము వస్తే.
హ్మ్.
ఓ తాగుబోతుడు భార్య దగ్గర ధైర్యంగా ఉంటాడు, కానీ పోలీసు వస్తే పోలీసు అందరి దగ్గర ధైర్యంగా ఉంటాడు, ఎస్పీ వస్తే. కాంటెక్స్చువల్.
హ్మ్.
కానీ ఎగ్జిస్టెన్షియల్లీ ధైర్యం అక్కర్లే. ఇప్పుడు ఒక పులి జింకను వేటాడడానికి ట్రై చేస్తుంది కదా, ఏ ధైర్యం ఉండదు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏమన్నారు? ఇంట్యూషన్ అంతే, సహజాతం. అట్లా కాకుండా ఒక పులి ఒక దున్నపోతు మీద అటాక్ చేస్తే, మనం చాలా వీడియోస్ చూసాం,
హ్మ్.
అప్పుడు ఆ దున్నపోతు పెనుగులాడుతుంది ఇట్లా.
హ్మ్.
దున్నపోతు పులితో పోరాడడం ఇంపాసిబుల్ రా. కానీ కానీ ఒక దున్నపోతు నిర్ణయించుకుంది, ఆ అని అరుచుకుంటూ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
అంటే ఏమంటే తెగింపు. తను ఏమాత్రం అటు ఇటైనా పులి చేతిలో ఓడిపోవడం తథ్యం, అయినా కూడా ఒక ముందడుగేసింది, దానికి ధైర్యం అని పేరు.
హ్మ్.
అట్లా వచ్చి కొమ్మలతో పొడిచి ఇసిరేసింది గాల్లో. ఎందుకంటే ధైర్యం ఎవరైతే కూడగట్టుకుంటాడో వాడు ఆ కొంత అలజడి ఉంటుంది అక్కడ, అలజడి ఉంటుంది. ఒక చిన్న కథ విన్నా, ఒక రాజుకి ఒకడు మాలిష్ చేస్తూ ఉంటాడు.
హ్మ్.
ప్రతిరోజు వస్తాడు పోతాడు, వస్తాడు పోతాడు. రాజుకు అతనంటే చాలా ఇష్టం.
హ్మ్.
హఠాత్తుగా రాజు తన మందిరంలోకి వెళ్ళినప్పుడు తన కూతురు యవ్వన యవ్వనవతి అయిన కూతురు ఒక పెయింటింగ్ వేస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
ఏం బిడ్డ ఏం పెయింటింగ్ వేస్తున్నట్టు పోతాడు.
హ్మ్.
పోతే మాలిష్ చేసేవాడు పెయింటింగ్ వేస్తుంటాడు.
హ్మ్.
రాజుకు చాలా కోపం వస్తుంది. ఏయ్ ఏం చేస్తున్నావు అంటాడు. ఆఫీస్ అంటాడు కదా.
హ్మ్.
అప్పుడు ఆమె ఏ ధైర్యం లేకుండా ఏం లేకుండా ప్లెయిన్గా చెప్పేసింది, I love him dad అని.
హ్మ్.
ఆమె పర్యవసానాలు తెలియదు కదా, చిన్నప్పటి నుంచి రాజు సమక్షంలో పెరిగింది.
హ్మ్.
నా నోట్లో గుల్లయింది, మాట్లాడుతుంటే అడ్డొస్తుంది రా, అది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. సరే, రాజుకి ఎంత కోపం వచ్చిందంటే
హ్మ్.
ఇంతవరకు మాలిష్ చేసే వాడి మీద ఉన్న గౌరవం అంతా గాల్లో కలిసిపోయింది. వాడి పట్ల కోపం వచ్చింది. దున్నపోతులా రంకేశాడు, పులిలా గర్జించాడు, పిచ్చి కోతిలా చిందులేశాడు.
హ్మ్.
మంత్రిని పిలిచాడు, వాళ్ళు ఏడ్చుకురానరా నా కొడుకు అన్నాడు. ఈడ్చుకొచ్చారు.
హ్మ్.
ఇది నాకు చాలా నచ్చిన కథ. ఇది ఒక సినిమా తీయచ్చు ఇది ఈ కథలు. వాడు ఉచ్చ పోసుకుని ఒక్కటి తక్కువ వచ్చాడు ఇట్లా, ఏమైందయ్యా ఏమైందయ్యా చెప్పాయా, ఎవరికి తెలియదు ఎందుకు ఈడ్చుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మహారాజు కత్తి తీసి పెట్టాడు, నా కొడక మాలిష్ చేసుకునేవాడు నువ్వు, నా బిడ్డ కావాల్సి వచ్చిందారా నీకు అని ఆఫీస్ అంటారు కదా.
అవును.
నేను నీ బిడ్డ ఏందయ్యా, అసలు నాకు ఎవరో కూడా తెలియదు, బొంగుడుగులు అయ్యా అని దండం పెడుతున్నాడు, కాపాడు, చంపేస్తా నా కొడక నిన్ను. ఉంది కదా మంగపతి క్యారెక్టర్. సో రాజు పేరు మంగభూపతి రాజు అన్నాడు. మహారాజు ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను తలెత్తి ఇంటికి పోతా, తింటా, పడుకుంటా, వస్తా, మీకు మసాజ్ చేస్తా పోతా, నాకేం తెలియదయ్యా. మహారాజు వినలే. అప్పుడు నా కూతురు చెప్పింది నిన్ను ప్రేమిస్తున్నా అంటే, నీ కూతురు ఎవరో కూడా నాకు తెలియదు సామి అన్నాడు రా.
హ్మ్.
అసలు ఇట్లా వణికిపోతున్నాడు జింకలాగా. అయితే కొంచెం కూతురు పైనుంచి వచ్చింది బాల్కనీలో.
హ్మ్.
అప్పుడు నా కూతురు అక్కడే ఉంది, నిన్న రాత్రి చెప్పింది నాకు అన్నాడు. ఒక్క నిమిషం ఫస్ట్ టైం తిరిగి చూశాడు కూతుర్ని.
హ్మ్.
అప్సరసల అద్భుత సౌందర్య రాశి.
హుహు.
ఓకే,
హ్మ్.
మీరు నన్ను ప్రేమించారా అని అడిగాడు. ఆమె కూతురు తడుముకోకుండా చెప్పింది అవును.
హ్మ్.
ఒక్కసారి ఆలోచించినాడు, మీ కూతురు చెప్పింది కాబట్టి ఏమైనా సరే నేను ప్రేమిస్తూ నువ్వు ఏం చేస్తావు చెప్పన్నాడు రావాడు. సినిమాలో డైలాగ్ ఏమైందిరా నువ్వు నా మీద తిరుగుబాటు అంటారు కదా. ఇప్పుడు రాజుకు కోపం వచ్చింది, వీడికి భయం అయింది, ఆబ్వియస్ కదా.
హ్మ్.
రాజు ఎగిరి వాడిని రాజును వంద మంది పట్టుకున్నారు, చంపేస్తా ఈ కొడుకు చంపేస్తా. అప్పుడు మంత్రి అన్నాడు, యుద్ధనీతి రాజనీతి ఏమైనాయి అంటే రేపు పొద్దున్నే కత్తి యుద్ధం వీడికి నాకు,
హ్మ్. హ్మ్.
వాడు గెలిస్తే నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తే సగం రాజ్యం ఇస్తా, నేను గెలిచాను అనుకో వాడిని దేశ బహిష్కరణ జరిగితే మొండని తీసేస్తా అన్నాడు అని సభ క్లోజ్ అన్నాడు.
హ్మ్.
అప్పుడు మంత్రి ఆలోచించాడు, ఎంత దుర్మార్గపు తీర్పు ఇది, ఆబ్వియసే కదా,
అవును.
ఇంపాసిబుల్. ప్రతిరోజు గంటల గంటలు కత్తి యుద్ధం ప్రాక్టీస్ చేసే నీతిలో వాడు గెలుస్తాడు.
హ్మ్.
వాడు ఆల్రెడీ ఇట్లా పిక్చర్ ప్యాక్ అయినాడు వాడికి, ఏంది ఇది.
వాడు జైలు వేశారు కదా, మంత్రి పోయాడు.
హ్మ్.
ఏమిరా అట్లా స్టాండ్ తీసుకున్నావేమిరా అంటే, ఎప్పుడైతే ఒక అమ్మాయి అందరి ముందు భయం లేకుండా చెప్పిందో,
హ్మ్.
నేను అక్కడ భయపడ్డాను అనుకో సార్, జీవితం వేస్ట్, బతికి నేను చచ్చినా సరే ఉంటే ఈ అమ్మ అమ్మాయితో ఉంటా, నా దశ తిరిగిపోతుంది. ఇప్పుడు I mean deeply love with her. సరే ఏంది రా ఇట్లా మాట్లాడుతున్నారు అసలు అవన్నీ అనవసరం సార్. ఈరోజు సాయంత్రం మొత్తం ఉల్టా పల్టా అయిపోయింది లైఫ్. ఆ అమ్మాయి కళ్ళలో ఇంత భయం కూడా లేదు. నాకు విపరీతంగా భయం వేస్తుంది మంత్రి ఇప్పుడు.
హ్మ్.
సో నేను రేపు పొద్దున్న నిద్రపోను, నేను నాకు రేపు పొద్దున్న ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు ఫైట్ చేయాలా, ఆనంద చంపాలి నేను చావాలి, నన్ను ఇప్పుడు నా వల్ల కాదన్నాడు వాడు.
హ్మ్.
ధైర్యం అవసరం, ఇప్పుడు నేను కూడగట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసింది అవకాశం, కత్తులు ఇచ్చారు. రెడీ అనగానే అసలు రాజు మీద పడి అడ్డగోలుగా ఫైట్ చేస్తున్నాడు వాడు.
హ్మ్.
First round, second round, third round రాజుకు భయం అయిందిరా ఫస్ట్.
హ్మ్.
మంత్రులు చెప్పాడంట, రాజా మీరు ఓడిపోయినా మీకు జీవితం ఉంది, వాడు ఓడిపోతే వాడికి జీవితం లేదు. వాడు అంతులేని భయం నుంచి వాడి లోపల గొప్ప ధైర్యం పుట్టింది. వాడు నిరంతరం భయపడుతున్నాడు నీ సమక్షంలో, కానీ వాడుకున్న ధైర్యంతో ఆ భయాన్ని ఓవర్కమ్ చేసి నీ మీద దాడి చేస్తున్నాడు. నేను ఒక్కటి ఖచ్చితంగా చెప్పగలను, వాడి మీద నేను చంపాలని నిర్ణయించుకుని వచ్చాడు. ఒకసారి వాడి దిక్కు చూడు మహారాజు అమ్మో వద్దురా అని చెప్పి కథ కాబట్టి ఇచ్చి పెళ్లి చేశాడు.
హ్మ్. హ్మ్.
So what I'm trying to say అని నచ్చాడంటే, ఎగ్జిస్టెన్షియల్లీ ధైర్యం అక్కర్లేదు,
హ్మ్.
కానీ ప్రపంచంలో ధైర్యం అవసరం. రాత్రిపూట ఆడది ధైర్యంగా తిరగాలి, ఎందుకంటే దుర్మార్గులు ఉన్నారా, ఎక్కడి నుంచి ఏ ప్రమాదం వస్తుందో తెలియదు, మనకేమో ఎలా ఎదుర్కోవాలో తెలియదు.
హ్మ్.
అందుకే భయపడితే నిలబడ్డం ఉంది, భయపడితే పారిపోవడం ఉంది, భయపడితే ఆ భయపడ్డ భయం అవుతుంది తెలిసి కూడా ఒక అడుగు ముందుకు వేయడం కూడా ఉంది కదా.
హ్మ్.
అట్లాంటి టైంలో ధైర్యం అవసరం. సో నాకు ధైర్యం లేదు, కానీ ఎప్పుడన్నా సందర్భం వస్తే శక్తి కూడా తీసుకొని ఆ డేంజర్ జోన్లోకి వెళ్ళే చిన్న ప్రిపేర్డ్నెస్ ఉండాలంటే నేను ఎప్పుడు వస్తుందో తెలియదు కదా మనకి.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా. సో ప్రస్తుతానికి ఇంతే. వైసా రసో వైసహ, టాటా, బాయ్ బాయ్.